నాలుగో విడత ఎన్నికల ప్రక్రియ మనకి రేపటితో స్టార్ట్ అవుతుంది. ఫామ్ వన్ నోటిఫికేషన్ రేపు పద్దెనిమిదో తారీఖు ఇవ్వడం జరుగుతుంది. పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తేదీ వరకు సెలవు రోజులు, ప్రభుత్వ సెలవు దినాలు మినహా మిగిలిన రోజులన్నింటిలోనూ ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్స్ స్వీకరించడం జరుగుతుంది. స్వీకరించబడిన నామినేషన్స్ ఇరవై ఆరో తేదీ ఉదయం పదకొండు గంటలకి స్క్రూటినీ చేయడం జరుగుతుంది. స్క్రూటినీ అయిన తర్వాత ఏదైతే వ్యాలిడ్గా ఉంటాయో ఆ వ్యాలిడ్ నామినేషన్స్ లిస్ట్ని ప్రకటించడం జరుగుతుంది. ఈ వ్యాలిడ్ నామినేషన్స్లో ఉన్న వాటిల్లో ఎవరైనా విత్డ్రా చేసుకోవాలనుకుంటే ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల లోపు విత్డ్రా చేసుకోవాలంటే అభ్యర్థి కానీ, అభ్యర్థి ఎన్నికల ఏజెంట్ కానీ, లేదా ప్రతిపాదకుడు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆథరైజ్ చేసి ఉండాలి క్యాండిడేట్. అలాంటి వాళ్ళు విత్డ్రాయల్ ఫామ్ తీసుకొచ్చి ఇస్తే దాన్ని మనం యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఇరవై తొమ్మిదవ తేదీ మూడు గంటలకి విత్డ్రాయల్ అయిపోయిన తర్వాత ఫైనల్గా ఎవరైతే పోటీలో ఉంటారో ఆ క్యాండిడేట్స్ జాబితా ప్రకటించడం జరుగుతుంది. వాళ్ళకి సింబల్స్ అలాట్మెంట్ సింబల్స్ అలాట్మెంట్ ఆర్డర్లో ఉండే నియమాల ప్రకారం కేటాయించడం జరుగుతుంది. ఎవరైనా గరిష్టంగా నాలుగు నామినేషన్లు వేయవచ్చు. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలు జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ఎవరైనా ఉంటే వారికి మాత్రం ఒక ప్రపోజర్ ఉంటే సరిపోతుంది. మిగిలిన వాళ్ళందరికీ పది మంది ప్రపోజర్స్ ఉండాలి. ప్రపోజర్ ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యున్సీలో ఓటర్ అయి ఉండాలి. క్యాండిడేటు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ఓటర్గా ఆయన నమోదై ఉంటే సరిపోతుంది. తర్వాత ఎలక్షన్ సంబంధించిన డిపాజిట్ పదివేల రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. తర్వాత ఫోటోలు రెండు ఫోటోలు ఇవ్వాల్సి ఉంటుంది. నామినేషన్తో పాటు అఫిడవిట్ కూడా ఇవ్వాలి. బ్యాంక్ అకౌంట్ తెరిచినట్టుగా బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అఫిడవిట్లో అన్ని వివరాలు పూర్తిగా పూర్తి చేసి ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మనకి వరకు పోటీ ఉన్నట్లయితే పదమూడవ తేదీ మే పదమూడవ తేదీ మనకి ఎలక్షన్ జరుగుతుంది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఎన్నికలు జరుగుతుంది జరిగింది. స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ఎమ్మిగనూరు మండలంలో రెండు, తర్వాత గోనెగండ్ల మండలంలో గాజులదిన్నె ప్రాజెక్ట్ క్రాస్ రోడ్స్ దగ్గర ఒక చెక్ పోస్ట్ పెట్టడం జరుగుతుంది. ఇరవై నాలుగు గంటలు ఈ చెక్ పోస్టులు ఆపరేషన్లో ఉంటాయి. యాభై వేలకి పైన ఏదైనా క్యాష్ తీసుకెళ్తుంటే కనుక దానికి సరైన ఆధారాలు లేకపోతే ఏదైనా పార్టీ సింబల్స్ పార్టీకి సంబంధించినవని తెలిస్తే కనుక అలాంటిది సీజ్ చేయడం జరుగుతుంది.
మనం నూట ముప్పై నాలుగు పోలింగ్ కేంద్రాలకి వెబ్కాస్టింగ్ గురించి ప్రపోజల్స్ అయితే ఇచ్చాము. ఇది అనుమతి రావాల్సి ఉంటుంది. అనుమతి వచ్చిన తర్వాత ఎన్ని పోలింగ్ స్టేషన్స్లో వెబ్కాస్టింగ్ ఉంటుందో తెలుస్తుంది. తర్వాత అంటే ఒకసారి ఫైనల్ క్యాండిడే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరో తెలిస్తే మనకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, దాన్ని బట్టి సెన్సిటివ్ ఏరియా ఏముంటాయి ఐడెంటిఫై చేసిన తర్వాత ఎక్కడ ఏ రకమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటే ఆ రకమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇవి Returning officer one forty four Emmiganur assembly constituency.